ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. అందరూ అయోధ్య రామ జన్మభూమిలో రామ విగ్రహ ప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తూ ఉంటే, మా గ్రామస్తులందరము అయోధ్య రాముడితో పాటు మా ఈ రామాలయంలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడా అని ఎదురుచూస్తూ ఉన్నాము. నిర్మాణ దశలో ఉన్న ఈ గుడి కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలంలోనే తేలప్రోలు అనే గ్రామమందు మానుబజారులో గ్రామస్తులచే పునర్నిర్మించబడుతున్న శ్రీ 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 కోదండ రామాలయం. యాదృచ్ఛికమే కావచ్చు, దైవ నిర్ణయమే కావచ్చు, అయోధ్య రామమందిరం శంకుస్థాపన చేసిన రోజే మా ఈ గుడి శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. టీటీడీ ఆస్థాన సిద్ధాంతి శ్రీ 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 తంగిరాల వెంకట పూర్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో రామాలయ నిర్మాణం జరుగుతూ ఉంది. అయోధ్య రామమందిరంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టని జనవరి 22 నిర్ణయించగా, మా ఈ కోదండ రామాలయంలో సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్టను మార్చి 27వ తేదీగా దైవజ్ఞులు నిర్ణయించడం జరిగింది. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైన శ్రీరాముని అవతారము అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా మానవాళికి ఆదర్శప్రాయం. ప్రతి ఊరిలో కూడా శ్రీరామనవమికి చలవ పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం జరిపించడం అనేది మనకి ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అటువంటి సంస్కృతి సంప్రదాయాలను తర్వాత తరాల వారికి కూడా అందించాలనే సదుద్దేశంతో గ్రామంలోనే గ్రామస్తులందరూ, యువకులు, పెద్దలు కలిసి దృఢ సంకల్పంతో ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎప్పుడో 70 సంవత్సరాల క్రితం ఇక్కడ మా పెద్దవాళ్ళు రామాలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే అది కాలక్రమేణా మరమ్మతులకు గురి కావటంతో ఇప్పుడు శాస్త్రీయ పద్ధతుల్లో వాస్తు సిద్ధాంతాల ప్రకారము ఇప్పటి కాలమాన పరిస్థితులకు అనుకూలంగా, అంటే ఎటువంటి ప్రకృతి విపత్తులనైనా తట్టుకునే విధంగా ఇప్పుడు ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది. మా గ్రామంలో 90% వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళే. అయినప్పటికీ కూడా వాళ్ళ తాహతునికి మించి గుడికి విరాళాలు ఇవ్వటం జరిగింది. అలాగే మా గ్రామం నుంచి ఉద్యోగరీత్యా, ఉపాధి రీత్యా అనేక పట్టణాల్లో, విదేశాల్లో స్థిరపడిన వారందరూ కూడా తమ వంతుగా విరాళాలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతోటే గుడి పనులు చాలా శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయి. తేదీ 27/3/2024న విగ్రహ ప్రతిష్ఠ చేయాలని దైవజ్ఞులు నిర్ణయించినందువల్ల అప్పటికల్లా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనే దృఢమైన సంకల్పంతో నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మన సంకల్పం బలంగా ఉంటే అన్నీ ఆ స్వామివారే చూసుకుంటారు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా సంకల్పంతో పాటు మీ సంకల్ప బలం కూడా తోడవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మా రామాలయం వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.